ఆంధ్రప్రదేశ్ మూడు కొత్త విమానాశ్రయాలను నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నామని ఎంపీ, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ అధికారంలో ఉండడంతో కుప్పం, దగదర్తి, మూలాపేటలో కొత్త విమానాశ్రయాలను ప్లాన్ చేయగలుగుతున్నాం అని ఆమె లో పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో సానుకూల పరిణామాలు చోటు చేసుకున్నాయని ఆమె అన్నారు. ఈ అభివృద్ధి కనెక్టివిటీని పెంపొందించడమే కాకుండా ఆర్థిక పురోగతిని కూడా ప్రోత్సహిస్తుందని ఆమె చెప్పారు. చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఒక విమానాశ్రయం, మరో రెండు నెల్లూరు జిల్లాలోని దగదర్తి, శ్రీకాకుళం జిల్లా మూలపేటలో ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం పనులు కూడా వేగం పుంజుకున్నాయి. తెలుగుదేశం పార్టీకి చెందిన కె. రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో భోగాపురం పనులు ఊపందుకున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా గత వారం భోగాపురంలో పర్యటించి జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి విమానాశ్రయ నిర్మాణాన్ని పూర్తి చేయాలని జీఎంఆర్ని ఆదేశించారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తామని డెవలపర్ హామీ ఇచ్చారు. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. కొత్త వార్తలు మరియు అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.